Welcome to S V N news.
గుజువాక నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు నామినేషన్ ప్రక్రియ సందర్భంగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నేతలు కార్యకర్తలుగా పాల్గొన్నారు. అలాగే రేపటి నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేయాలని కార్యకర్తలను కోరారు.
రేపు మన ఇరవై నాలుగో తారీఖున జరగబోయేటటువంటి ప్రక్రియ ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో, అలాగే మనకి ఆ నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దాంట్లో మీరు ఎందుకంటే మీరు రేపు ఆ నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేస్తే గెలుపు అనేది మన ముంగిటి నిలిచినట్టుగానే మీరు మీకు అందరికీ తెలియజేస్తూ, అలాగే సోదరు.